హలో ఫ్రెండ్స్, నమస్తే. తిప్పతీగలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. తిప్పతీగ ఆకుల నుంచి వేర్ల వరకు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. అందుకే తిప్పతీగతో తిప్పలు దూరం అంటారు పెద్దలు. అలాంటి తిప్పతీగ సహాయంతో శరీరంలో అనేక రకాల సమస్యలు నయం చేయవచ్చు. ఇది పురుషుల ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగకరంగా పరిగణిస్తారు. ఈ మొక్కలో గిలోయిన్ అనే గ్లూకోసైడ్, టేనోస్పోరిన్, ఫామరిన్, టేనోస్పోరిక్ యాసిడ్ ఉంటాయి. ఇది కాకుండా భాస్వరం, రాగి, ఇనుము, జింక్, మ్యాంగనీస్, కాల్షియం కూడా తిప్పతీగలో పెద్ద మొత్తంలో లభిస్తాయి. అందుకే పెళ్ళైన పురుషులు ఇలాంటి సహజమైన ఔషధాలను తీసుకుంటే రొమాంటిక్ లైఫ్ను ఎంజాయ్ చేయవచ్చు అంటున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే. మధ్యాహ్నం నిద్ర మంచిదా కాదా? భోజనం చేసిన తర్వాత కనీసం 10 నిమిషాలు నిద్రపోతే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారు త్వరగా కోలుకోవడానికి మధ్యాహ్నం కునుకు ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరగడంలో కూడా ఉపయోగపడుతుంది. ఇదిలా ఉంటే నిపుణుల అభిప్రాయం ప్రకారం మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే పడుకోకూడదని చెబుతున్నారు. కనీసం 20 నిమిషాలు నడిచిన తర్వాతే నిద్రకు ఉపక్రమించాలి. అలాగే గంటల తరబడి కాకుండా కేవలం 30 నిమిషాలు నిద్రపోవాలని చెప్తున్నారు. ఇక వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు లేదా చిన్నపిల్లలు 1.5 గంటల వరకు నిద్రపోవచ్చు. నిపుణుల అభిప్రాయం ప్రకారం మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల మధ్య నిద్ర మంచిదని చెబుతున్నారు.